దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో ఈ దినం అనుదిన దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథ లేఖనం నుండి కీర్తనలు ముప్పై మూడవ కీర్తన పదహారవ వచనం. ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం, అధిక బలము చేత నువ్వు తప్పించుకోగలవా? ఎందుకంటే మనుషులు తమకున్న బలాన్ని బట్టి నేను తప్పించుకోగలను, లేదా నేను చేయగలను, నేను సాధించగలను అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. ఇక్కడ ఇద్దరు గురించి దేవుని వాక్యం మాట్లాడుతుంది. రాజు గురించి, ఒక వీరుడు గురించి. రాజు ఏమనుకుంటాడు, ఒక వీరుడు ఏమనుకుంటాడంటే, రాజు తన సేనా బలము చేత నేను రక్షించబడతాను, కాపాడబడతాను అనుకుంటాడంట. ఎందుకంటే రాజు తన వెనుకున్న సైన్యాన్ని బట్టి తను ధైర్యంగా ఉంటాడు. నన్ను నేను నన్ను కాపాడుకోగలను, ఎందుకంటే నా వెనక ఇంత సైన్యం ఉంది, ఇంత బలగం ఉంది, నాకేం కాదు, నేను రక్షించబడతాను, కాపాడబడతాను, నాకు ఏ హాని కలగదు, నన్ను ఎవడు ఏం చేయలేడు అనుకుంటాడు. నిజంగా ఒక నిమిషం ఆలోచిస్తే, ఎంతటి గొప్ప రాజు అయినా, ఎంతటి రాజు స్థానంలో ఉన్నా, దేవుని కృప లేకపోతే, అసలు దేవుడు సహాయం చేయకపోతే ఏ రాజు అయినా తప్పించుకునుట సాధ్యమేనా? రక్షించబడుట సాధ్యమేనంటే అసాధ్యం. అది ఎంతటి గొప్ప రాజు అయినా దేవుని కృప లేకుండా, దేవుని సహాయం లేకుండా, దేవుని యొక్క తోడు లేకుండా ఏ రాజు తప్పించబడలేడు, ఏ రాజు రక్షించబడలేడు, ఏ రాజు క్షేమంగా ఉండలేడు. ఆ రాజుకి ఎంత సైన్యం ఉన్నా, ఎన్ని లక్షల మంది వెనక బలగమున్నా దేవుని కృప ఖచ్చితంగా కావాలి, దేవుని తోడు ఖచ్చితంగా కావాలి. అది లేకపోతే ఏ రాజు పరిస్థితి అయినా కూడా చాలా కష్టం. అలాగే ఒక వీరుడు అనుకుంటాడంట, తనకున్న నేను చాలా వీరుణ్ణి, ప్రతి నేను ఎక్కడికి వెళ్ళినా జయం పొందగలను, ఎందుకంటే అతడు అధిక బలము చేత, అతడు వీరుడు ఎందుకంటే అతనికి బలం ఉంది కనుక అతడు నేను అధిక బలము చేత నేను వీరుణ్ణి అంటే నేను తప్పించుకోగలను, ఎందుకంటే అతడు వీరుడు అంటే బలవంతుడు కనుక. కానీ ఈరోజు దేవుని బలం లేకుండా మనిషి తన బలముతో ఏం చేయలేడని వాక్యం సెలవిస్తుంది. ఒక రాజైనా ఒక వీరుడైనా వారికున్నటువంటి సేనా బలమును బట్టి, వారికున్న బలమును బట్టి వారు చాలామంది కూడా విర్రవీగుతూ ఉంటారు, గర్విస్తూ ఉంటారు. కానీ బైబిల్ గ్రంథంలో రాజులను సైతం, చక్రవర్తులను సైతం, దేవుడు గర్వించిన వారిని సైతం తమ గద్దెను కూడా దించేశాడు, తమకున్న స్థితిగతులను కూడా దేవుడు మార్చేశాడు క్షణాల్లో.
అందుకే దేవుని కృప లేకుండా, దేవుని దయ లేకుండా, దేవుని సహాయం లేకుండా అసలు ఈ భూమి మీద ఏ ఎంతటి గొప్ప వాళ్ళైనా ఏమీ కూడా చేయలేరు. కానీ మనుషులు అనుకుంటారు అంతే, నాకున్న స్థితిని బట్టి నేను తప్పించుకుంటాను, కాపాడబడతాను, రక్షించుకోగలుగుతాను, నేను ఏదైనా సాధించగలుగుతాను, ఏదైనా చేయగలుగుతానని. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, దేవుని కృప, దేవుని సహాయం లేకుండా ఏ వ్యక్తి, ఏ గొప్పవాడు కూడా ఈ భూమి మీద తను కాపాడబడలేడు, తను రక్షించబడలేడు, తాను జీవితంలో జయము పొందుకోలేడు. ఎందుకంటే మన పితరుల కాలంలో ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతం, కొన్ని లక్షల మంది వాళ్ళు, ఇశ్రాయేలు ప్రజలు కొన్ని లక్షల మంది ఉన్నారు. నడిపించే నాయకుడు కూడా వాడుకున్నాడు. వాళ్ళన్ని పరిస్థితుల్లో ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా జయము పొందుకున్నారంటే కారణం ఏంటో తెలుసా? తమ దేవుని సహాయాన్ని కోరుకున్నారు కాబట్టి. వారు ఏ రాజ్యానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా వారికంటే గొప్ప బలవంతులను, వారికంటే గొప్ప రాజులను సైతం, చక్రవర్తులను సైతం, వారికంటే పెద్ద బలగాలను సైతం వారు జయించగలిగారు. అంత గొప్ప జయాన్ని ఇశ్రాయేలు ప్రజలు పొందుకున్నారంటే ఎక్కడికి వెళ్ళినా గొప్ప గొప్ప పట్టణాలు సైతమే ఇశ్రాయేలు ప్రజలకు భయపడ్డాయి అంటే కారణం ఏంటంటే, అంత గొప్ప జయం వాళ్ళకి ఎలా వచ్చిందంటే వారు నమ్మిన దేవుడు వారికి సహాయకుడిగా ఉన్నాడు కాబట్టి, వాళ్ళని నమ్మిన దేవుడు వారిని నడిపిస్తున్నాడు కాబట్టి, ఆయనే వాళ్ళకి తోడు లేకపోయి ఉంటే మన ఇశ్రాయేలు ప్రజలు పితరులు ఎక్కడికి వెళ్ళినా జయం పొందుకునేవారు కాదు. ఈరోజు నీ జీవితంలో నీకున్న దాన్ని బట్టి నేను సాధించగలను అని పొరపాటున అనుకోవద్దు. నీకున్న బలగాన్ని బట్టి నేను తప్పించబడను అనుకోవద్దు. నీకున్న పరిస్థితి బట్టి నేను రక్షించుకోగలను అనుకోవద్దు. అది నీ ధనమును బట్టి అయినా, నీ బలగమును బట్టి అయినా, నీ చుట్టూ ఉన్న మనుషులను బట్టి అయినా, నీకున్న స్థితిగతులను బట్టి అయినా దేవుడు మాట్లాడుతున్నమాట, దేవుని కృప సహాయము లేకుండా నీకేది సాధ్యము కానే కాదు. అది రాజులకే సాధ్యము కాలేదు, గొప్ప గొప్ప వీరులకే సాధ్యం కాలేదు. కనుక సంసోన్ లాంటి గొప్ప బలవంతుడు కూడా దేవుడు బలపరిస్తే తప్ప తను ఏమీ చేయలేని పరిస్థితి. దేవుని ఆత్మ తన మీదకి వస్తే తప్ప తను ఏమీ చేయలేని పరిస్థితి. కనుక ఈరోజు ఒకవేళ జ్ఞాని అయిన సొలొమోను సైతం దేవుడు ఇచ్చితే తప్ప జ్ఞానం తన జ్ఞానవంతుడు కాలేకపోయాడు. అందుకే దేవుడు నీకు ఇవ్వకుండా, దేవుడు నీకు సహాయం చేయకుండా, దేవుడు కృప చే కృప చూపించకుండా నీకంటూ నీవు తప్పించుకోలేవు, రక్షించబడలేవు, నువ్వు నెమ్మది కలిగి జీవించలేవు. అలా ఉండాలంటే దేవుడే నీకు సహాయకుడు అవ్వాలి. అది అప్పుడే నీకు ఏదైనా సాధ్యమవుతుంది, లేకపోతే నీకు ఏది సాధ్యమయ్యే ఛాన్స్ లేదు. కనుక నిన్ను బట్టి నీవు గర్వించకుండా, అతిశయించకుండా, నన్ను తప్పించబడాలంటే, రక్షించబడాలంటే, కాపాడబాలంటే దేవుడు కృప నాకు ఉండాలి అనేటువంటి హృదయముతో మాత్రమే మనం ఎప్పుడు జీవించాలి. కానీ ఏ పరిస్థితులు కూడా ఒక రాజు సేన బలమును బట్టి, ఒక వీరుడు తన బలమును బట్టి ఎప్పటికీ అతిశయం అనేది ఉండకూడదు. అందరం కూడా ఈ విషయం మనకు అర్థమైతే, దేవుడి కృప లేకుండా, సహాయం లేకుండా నేను ఏం చేయలేను అనేది నీకు అర్థమైతే, మనం ఎప్పుడు కూడా మనం కూడా అలాంటి మనసుతో ఆలోచించాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.
దేవుని సన్నిధిలో ఒక రాజు అనుకుంటాడంట తన సేన బలము చేతని తప్పించబడతానని, ఒక వీరుడు అనుకుంటాడంట తనకున్న అధిక బలము చేత నేను తప్పించబడతానని. కానీ నువ్వెంత బలవంతుడు అయినా, నువ్వెంత బలముతో నువ్వు ఉన్నా, నువ్వెంత ఉన్నతమైన స్థితి కలిగిన వాడువైనా, నువ్వు రాజు అయినా, చక్రవర్తి అయినా, అధికారివైనా, నా దేవుని సహాయము కృప లేకపోతే నీకు ఏది సాధ్యము కాదు. ప్రభా, నీ సన్నిధిలోనైనా మేము ఎవరమైనా కావచ్చు, నీ కృపను పొందుకుని, నీ దయను పొందుకుని, నీ సహాయం చేత నడిపించబడే కృప మాకు దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.